శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలస్యం చేయకుండా వెంటనే నా చెయ్యి తాకు బిడ్డ, నువ్వు కోరింది ఈ క్షణమే నీ చేతిలో పెడతాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశంతో మన ముందుకు వచ్చారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, స్వయంగా నీ జీవితంలో పూర్తి ఆనందాన్ని నింపడానికి నేనే నీ దగ్గరికి వచ్చానమ్మా. నా మీద నమ్మకంతో నా సందేశాలను వింటూ అలానే పాటిస్తున్న నీకు నువ్వు కోరింది నీ చేతిలో పెడతాను. ఇప్పుడు నీ జీవితంలో ఉన్న కష్ట నష్టాల గురించి ఒక్కసారి ఆలోచించు బిడ్డా. నీకు ఎప్పుడు ఏం కావాలో సమయానికి నేను అందిస్తాను. నేను ఒక విషయాన్ని చెప్తున్నాను, గుర్తుంచుకో తల్లి. నీ జీవితం ఎంతో అందమైనది. అలాంటి జీవితాన్ని ఇతరుల కోసం ఆలోచించి వృధా చేసుకోకమ్మా. నీ జీవితం గురించి నువ్వే ఆలోచించుకోవాలి. ఎందుకంటే నీ జీవితం నీకు ముఖ్యం తల్లి. ఇతరులకు నీకు అవసరం లేదు కదా. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను అర్థం చేసుకోకుండా ద్వేషిస్తూ ఉంటారని ఆ మాటలు నీ మనసుకు ఎంతో బాధపడుతున్నాయి కదా తల్లి. ఆ మాటల్ని ఆలోచిస్తూ నీ సమస్యకు పరిష్కారం వెతుకుతూ ఉన్నావు. అలా వెతికితే ఏంటి తల్లి లాభం? కాబట్టి ముందు నీ ఆలోచనను పక్కన పెట్టి అప్పుడు పరిష్కారం ఆలోచించు. తప్పకుండా పరిష్కారం దొరుకుతుందమ్మా. నీ గురించి తెలియక తప్పుగా అనుకుంటున్నారు బిడ్డా. దానివల్ల నీకు కొన్ని సమస్యలు వస్తున్నాయి కదా. దిగులు పడకమ్మా. వాటన్నింటినీ అర్థమయ్యేలా నీ తండ్రి చేస్తాడు. నీకు ఎవరు ఎలాంటి బాధ కలిగించినా సరే తల్లి, నిన్ను సమస్యల్లో ఇరికించినా సరే కొంత ఓపికతో ఉండు బిడ్డా. వాటన్నిటికీ నేను పరిష్కారం చూపుతాను. నువ్వు కొంచెం వాటికి దూరంగా ఉండు. నిన్ను అపార్థం చేసుకున్న వారందరికీ నువ్వేంటో అర్థమయ్యేలా చేసే బాధ్యత నాది తల్లి. నీకు కావాల్సింది నేను ఇస్తాను. ఇక నాకు చాలు బాబా అని నువ్వు అనేంత వరకు కూడా నీకు ఆనందాన్ని కలిగిస్తానమ్మా. ధైర్యంగా ఉండు. నువ్వు ఎప్పుడు కూడా ఒక్క విషయం గురించి బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డా.
ఆ భయాన్ని నేను తొలగిస్తాను. నాకు బాగా తెలుసమ్మా, నువ్వు ఎంతో పెద్ద ధైర్యవంతురాలివి, తెలివైన దానివి. కానీ నువ్వు ఇప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నావు. అలాంటి నీకు సరైన మార్గం నేను చెప్తానమ్మా. శ్రద్ధ సబురితో ఉండు. నీకు కావలసిన సరైన మార్గాన్ని నేను చెప్తానమ్మా. నువ్వు ఎప్పుడు ఏ పని చేయాలో కూడా నేనే చెప్తాను. నువ్వు చేసే మంచి చెడే నీ కర్మఫలాలుగా మారుతాయన్న విషయాన్ని గుర్తుంచుకో. అందుకే నీ బాధ నీకు శత్రువులుగా మారి తప్పుగా అర్థం చేసుకుంటున్నారన్న విషయం కూడా ఇప్పుడు జ్ఞాపకముంచుకో. వాటన్నిటినీ సరిచేసి నీ జీవితాన్ని అందంగా మార్చబోతున్నాను. నీకైన దైవశక్తిని పెంచుకో తల్లి. ఆ దైవశక్తి నీ సమస్యలను పరిష్కరించడానికి ఉపయోగపడుతుంది. ఆటుపోట్లు కా అంటే కలగబోతున్నాయి కదా తల్లి. నీ మనసులో భయం భక్తి ఉంటే నువ్వు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా సరిగ్గా ఉంటుందన్న విషయాన్ని గుర్తుంచుకో. నీకు మరొక ముఖ్యమైన విషయం చెప్పనా బిడ్డ? అతిగా మాట్లాడడం కన్నా కొన్నిసార్లు మౌనంగా ఉండడమే మంచిది. ఆ మౌనమే నీ ప్రశ్నలకి సమాధానం చెప్తుంది. అప్పుడే నీ బాబా మాటలు నీకు అర్థమవుతాయమ్మా. నువ్వు మౌనంగా ఉంటే నువ్వు మంచి నిర్ణయాలు తీసుకోగలవు. మౌనం నీ భవిష్యత్తులో నీకు సాయంగా ఉంటుంది తల్లి. ఇక నీ జీవితంలో ఎలాంటి తప్పులు జరగకుండా నీ తండ్రి చూసుకుంటాడని మాట ఇస్తున్నాను. నువ్వు సరైన మార్గంలో నడు, సరైన ఆలోచన మాత్రమే చేయి బిడ్డ. నేను చెప్పిన ప్రతి మాట ఫలిస్తుంది. నా మాటలు విని నా బిడ్డ ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని నా కోరిక తల్లి. నీ జీవితం సుఖంగా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను. నువ్వు ఓడిపోయే సమయంలో నీకు తోడుగా నేనుంటానమ్మా. నీకు తోడుగా ఎవరూ లేరని బాధపడకు. నేను ఏదో ఒక రూపంలో వచ్చి నీకు అండగా ఉంటాను. ఇక నీ కష్టాలను చూసి కన్నీరు పెట్టకు బిడ్డా. నిన్ను సృష్టించిన నాకు నీ జీవితాన్ని బాగు చేయడం చిటికల పని. నువ్వు కోరిన కోరికలు తీర్చడానికి నాకు ఒక్క క్షణం సరిపోతుందమ్మా. ఈ విషయాలు తెలుసుకున్న వారు బాబాపై నమ్మకం పెంచుకుని నిరాశపడకుండా ఎదురుచూస్తూ ఉన్నారు. ఎంతో ధైర్యంగా ముందుకు వెళ్తారు. మరి బిడ్డ, నాపై నీకు నమ్మకం ఉందా? అంటే ఈ క్షణమే నీ భయాన్ని తీసి పక్కన పెట్టు. ధైర్యంగా ఉండు. నీ ప్రతి సమస్యకి నేను సమాధానం చెప్తాను తల్లి. పరిష్కారం చూపిస్తాను. బాధపడకమ్మా. ఉన్నన్ని రోజులు నీకు ఎలాంటి చీకు చింత లేకుండా నేను చేస్తాను. పొరపాటున నువ్వు నా చెయ్యి వదిలేసినా నీ సాయి తండ్రి మాత్రం ఎప్పుడు కూడా నీ చెయ్యి వదలనని గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు ఏ పని చేస్తున్నా సరే నీకు అండగా తోడుగా నేనుంటానమ్మా. బిడ్డ, నీ మనసులో ఉన్న బలమైన కోరిక మొత్తం కూడా నేను తీర్చే బాధ్యత నాది తల్లి. నీ కోరిక తీర్చమని నా దగ్గర ప్రతిరోజు ప్రార్థన పెడుతూనే ఉన్నావు కదా. నీ మనసులో ఉన్న బాధను మొత్తం నాతో చెప్పుకుంటూ ఉన్నావు కదమ్మా.
బాబా, నా కోరిక ఎప్పుడు తీరుస్తారు? మీరు ఈ రోజా రేపా అంటూ రోజులు దాటేస్తూ ఉన్నారు. కానీ నా కోరికలు, కష్టాలు, సమస్యలు మాత్రం మీరు తీర్చడం లేదు తండ్రి అని నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదా తల్లి. అందుకే ఈరోజు నువ్వు అడిగే ప్రతి ప్రశ్నకి జవాబు ఇచ్చి నీకు ఒక మంచి వరాన్ని ఇవ్వడానికి వచ్చానమ్మా. జాగ్రత్తగా వినుబిడ్డా. నువ్వు ఆశపడి నా దగ్గర ప్రార్థన పెట్టినదే నేను నీకు తప్పకుండా అందిస్తాను. ఇందులో ఎలాంటి సందేహం వద్దు తల్లి. కాలం గడిచిపోతూ ఉందని నువ్వు దిగులు పడకు. నీకైన సమయం ఇంకా రాలేదు తల్లి. అతి త్వరలోనే ఆ సమయాన్ని రాసిపెట్టి ఉంచాను. ఆ సమయం నీకు వచ్చినప్పుడు నువ్వు ఒక మంచి శుభవార్త, నువ్వు కోరే శుభవార్త నీకు చేరవేస్తానమ్మా. ఆనందంగా ఉండు. ఒక చిన్న జలపాతం పెద్ద నదిలా మారి ఎన్నో పరుగులు తీస్తుంది కదా. చిన్న విత్తనం పెద్ద మహావృక్షంలా పెరుగుతుంది. అలానే బిడ్డ, ఈ ప్రపంచంలో ఏదైనా చిన్నగా అంటే ఏదైతే ఉన్నాయో అవి అద్భుతంగా మారుతాయి తల్లి. మనిషి కూడా అలాగే ఉంటాడు. చిన్నగా పుట్టి పెద్దగా మారి కీర్తి ప్రతిష్టలు గడిస్తాడు, అద్భుతాలు చేస్తాడు. అవి తనలో ఆలోచన విధానం బట్టే ఉంటాయి తల్లి. ప్రతి ఒక్కరూ కూడా అద్భుతాలు చేయరు కదా. గొప్పగా పుట్టిన వాళ్ళు దేనికి పనికి రాకుండా పోయేవాళ్ళు కొంతమంది ఉంటే, పేద ఇంటిలో పుట్టిన తల్లిదండ్రులు తల ఎత్తుకుని గర్వంగా జీవించే వాళ్ళు కూడా మరికొంతమంది ఉంటారు తల్లి. అది వాళ్ళ ఆలోచన ధోరణిపైనే ఆధారపడి ఉంటుంది. అలానే నువ్వు వేసే చిన్న చిన్న అడుగులు నీ విజయానికి పెద్ద మార్గంగా ఉపయోగపడాలి తల్లి. నీ ఆలోచనలు అంత గొప్పగా ఉండాలి. నువ్వు ఒక విత్తనం నాటాక అది పెద్ద చెట్టు కావడానికి కాస్త సమయం పడుతుంది కదా. అలానే నువ్వు నా దగ్గర పెట్టిన చిన్న విత్తనం లాంటి కోరిక చేరడానికి కూడా కొంత సమయం పడుతుందమ్మా. దేనికైనా సమయం రావాలి తల్లి. ఆ సమయం వచ్చినప్పుడు కుంభవర్షం లాంటి అదృష్టం నీకు కురిపిస్తానమ్మా. ఇది నీకు బాబా ఇస్తున్న మాట. ఇది అస్సలు పొల్లుపోదు తల్లి. ఇక నీ సాయి తండ్రి మాటలన్నీ కూడా విని ధైర్యంగా సంతోషంగా రాత్రికి నిద్రపో బిడ్డా. ప్రశాంతంగా ఉండు. నీ సాయి తండ్రి నీకున్నారు కదా, ధైర్యంగా సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.